మహబూబాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఉన్న అపరిచిత మరియు గుర్తు తెలియని వాహనములు, పోలీస్ వాహనములకు చెందిన టైర్లు, బ్యాటరీలు, విడి సామాగ్రి మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేనన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు additional S P Jogula Chennaiah, A R D S P Srinivas, Vijay Pratap ఆధ్వర్యంలో D C R B C I Satyanarayana, S B inspector Balaji Varaprasad, A O superintendent B Somulu Naik, R I సమక్షంలో ఈరోజు అనగా ఆరవ తేదీ మహబూబాబాద్ జిల్లా పోలీస్ కార్యాలయంలో వేలంపాట వేయడం జరిగింది.
సుమారు యాభై మందికి పైగా ఆసక్తిగా వేలంపాటలో పాల్గొనడం జరిగింది. ఈ వేలంపాటలో మొత్తం స్క్రాప్ తొంభై వేల ఐదు వందలకు వేలం వేయడం జరిగింది. ఈ మొత్తం సొమ్మును జిల్లా ట్రెజరీలో డీడీ ద్వారా జమ చేయడం జరిగింది.
కి లెవెన్ థౌజండ్ వచ్చింది సార్. ఆ, మన పరిధిలో ఉంది sir. Lot number three tyres నడుస్తుంది సార్. ఇప్పుడు ఖాజా మొయినుద్దీన్ గారు వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్లో ఆగింది సార్. అక్కడ ఇంతలో పెట్టుకున్నాం సార్ మేము. సార్ వచ్చారు కాబట్టి బడే సాబ్నైనా చూసి మీరు కొంచెం ఉత్సాహంతో ఎక్కువ పాడాలని కోరుకుంటున్నాం. బడే సాబే, బడే సాబే.